హలో అండి అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పడిన కొన్ని కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నాను, అవి చూపిస్తున్నాను. జై జవాన్ జై కిసాన్ అన్నారు కదండి. మనం కనీసం రైతుల స్థాయిలో మనం పండించకపోయినా మన ఇంటి ముందున్న కొంచెం ప్లేస్లో మనకు సరిపడే కూరగాయలను పండించుకున్నా చాలండి. ఎన్ని కోట్లు సంపాదించినా జానెడు కట్ కడుపు కోసమే అంటారు కదా. ఆ కడుపు కోసం తినే ఆహారం కూడా కొంచెం కూడా కలుషితమైనది కాకుండా, ఫెర్టిలైజర్స్ లేకుండా, ఎరువులు లేకుండా ఇలా మన సేంద్రీయ పద్ధతిలో పండించుకున్న ఆహారం అయితే మనం చాలా రోగాల నుంచి మనం దూరంగా ఉండొచ్చు కదా. ఇక్కడ సొరకాయ కోసింది కదండి, అది పడిమొలిసిన చెట్టు. అది ఎవరు విత్తనాలు వేయలేదు, చాలా కాయలు కాస్తుంది. అమ్మ అన్నీ ఇంటి పక్కన వాళ్ళని పిలిచి ఎవరికొకరికి ఇస్తూ ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఇదేమో శంకు పువ్వులు అంటారు కదా, ఇది కూడా పడిమొలిసిన చెట్టేను. ఇంకా కాకరపాదు ఇప్పుడిప్పుడే ఈ మంచుకి పూత పిందె స్టార్ట్ అయింది. అన్ని చెట్లు బీరకాయలు కూడా ఇదే తొలి కాపు కాసింది, అవి నేనే కోసుకుంటున్నాను. ఇప్పుడు అంటే మూడే బీరకాయలు దొరికినాయి, అవి కోసాను. వీలైనంత వరకు మనం తినే ఆహారాన్ని మనమే పండించుకుంటే మన ఆరోగ్యం మెరుగవుతుంది, మనకి ఇంకా డబ్బు కూడా పొదిపోతుంది కండి. హాస్పిటల్ చుట్టూ తిరిగే బాధ కూడా ఉండదు. కాలం చక్రంలా తిరుగుతూ ఉంటుంది అంటున్నాం కదండి. అలాగే ఇప్పుడిప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయం వైపు దృష్టి మరలిస్తున్నారు. మనం అంత వ్యవసాయం చేయకపోయినా కనీసం మన ఇంటి ముందే ఉండే జాగాలైనా మనం ఇట్లా కూరగాయలు పెంచుకుంటే అదే చాలు. ఇవేమో నల్ల వంకాయలండి. ఇవి గుత్తి వంకాయ కూరకి చాలా బాగుంటాయి. ఒక్క మొక్క ఇది వేస్తే చాలండి, సంవత్సరం అంతా కాస్తూనే ఉంటుంది. మనం దీన్ని కోసేసే వరకు మళ్ళీ కాస్తూనే ఉంటుంది. ఈ వంకాయలు కోస్తుంది మా పెద్దమ్మ అండి, మా అమ్మ వాళ్ళ అక్క. అదే చెప్తుంది, ఒకసారి వంకాయలు కోసి మరలా వెతికితే మరలా ఉంటాయి అని సామెత చెప్తుంది. కంటిలో కాకరకాయ, మోకటి కింద వంకాయ కనపడవంట, ఒకసారి కోసి మళ్ళీ వెతికితే మళ్ళీ కనిపిస్తాయి అని చెప్తుంది. దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేను పెట్టానండి. కొన్ని వంకాయలు కనపడక వదిలేశారు, కొయ్యటం మర్చిపోయారు. అవన్నీ ముదిరిపోయినాయండి వాళ్ళ అడుగున. వాటిని అలా వదిలేస్తే అవే మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ విత్తనాలకు కూడా పనికొస్తాయి. కాయ పండి విత్తనాలు తయారవుతాయి కదా, ఆ విత్తనాలు వేస్తే మళ్ళీ మనకి మొక్కలు వస్తాయి. ఈ వంగ మొక్కలు కొంచెం వైల్డ్గా ఉంటాయండి. వీటి కోసం వీటికి అంత కేర్ తీసుకోవాల్సినంత పనేం ఉండదు, అవే పెరుగుతూ కాస్తూ ఉంటాయి ఒకసారి వేస్తే. ఇంకా పక్కన తెల్ల వంకాయల మొక్కలు కూడా ఉన్నాయి, అవి చెట్టు నిండా కాసున్నాయి, అవి కూడా బాగుంటాయి. ఇవేమో గోరుచిక్కుళ్ళు అండి విత్తనాలు, మనం వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చాను అమ్మకి, వేసింది. ఇదేమో అంజూర మొక్క, ఇప్పుడే కాయలు స్టార్ట్ అయింది. మొన్న వర్షాకాలంలోనే పెట్టాము ఈ మొక్క, త్రీ మంత్స్ అవుతుంది. చూడండి అప్పుడే పండు పండ్లు వచ్చాయి. కొంచెం టైం పడుతుంది ఇవి పండడానికి. అమ్మకేమో వీటికి తెలియక అప్పుడే కోసేసిందంట, కానీ బాగాలేవని చెప్పింది. అంజూరు పండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఈ రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇది బాగా పని పనిచేస్తుందంట. బ్లడ్ అనేది మనకి బాడీలో ఇంప్రూవ్ అవుతుందని చెప్పారు. ఇక్కడ చూడండి, కొంచెం ప్లేస్లోనే పూల మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు, పండ్ల మొక్కలు అన్నీ వేసాము. అది మట్టిలో బాగా సారం ఉండడం వలన వాటికి అంత ఎరువులు, పురుగు మందులు అయిపోయినా అవే కాస్తున్నాయి.
ఇక్కడ చుక్కకూర ఉంది కదండి, ఆ చుక్కకూర కూడా అంతే. ఇవాళ కట్ చేసుకుంటే ఇంకా మళ్ళీ నాలుగు రోజులకే వెంటనే వస్తుంది ఫ్రెష్గా. ఎప్పటికప్పుడు కోసుకొని పప్పులో పెట్టుకుంటాము. ఇంకా చుక్కకూర పచ్చడి కూడా చేసుకోవచ్చు, గోంగూర పచ్చడిలానే చేసుకోవచ్చు, బాగుంటుంది టిఫిన్లో కూడా. ఈ కూరగాయలు అమ్మ వాళ్ళకి సరిపడా ఇంకా ఎక్కువయ్యి ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఎవరికొకరికి ఎప్పుడు ఇస్తూ ఉంటుంది కోసి. ఒక్కరే ఏం చేసుకుంటారండి ఇవన్నీ. మేముండేది అమ్మ వాళ్ళ ఊరి పక్కన చిన్న టౌన్ కావడం వల్ల అక్కడ మాకు ప్లేస్ లేదు మొక్కలు వేసుకోవడానికి. అందుకని ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేసి వెళ్తుంటాను వచ్చినప్పుడు. అమ్మ వాటిని కేర్ తీసుకుంటుంది. ఇక్కడ చూసారా నాటు గులాబీలు. ఈ మొక్క మా ఇంటి దగ్గర కుండీలో పెట్టానండి, అస్సలు గ్రో అనే అవ్వలేదు, అలానే ఉంది, పెట్టింది పెట్టినట్లే. ఇంక విసుగొచ్చి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి వేశాను. ఇది నేలలో వేయటం వల్ల ఏమో అండి, మామూలుగా పూయట్లేదు పూలు, బాగా పూస్తుంది. ఇంకా ఈ మంచుకి బాగా స్మెల్ కలరు చాలా బాగుంటుంది ఈ పూలు. కాకపోతే పెట్టుకున్న వెంటనే వడలిపోతాయి. హైబ్రిడ్ గులాబీలు అంతా ఎక్కువ టైం ఉండవు, కానీ మంచి స్మెల్ వస్తాయండి. దేవుడి పూజకి కూడా బాగుంటాయి. ఇక్కడేమో తెల్లంకాయల చెట్టు ఉందండి. ఇది బాగా పెరిగేసుకుని వండుకుంటే ఇది కూడా కర్రీ బాగుంటుంది, వంకాయ కర్రీ కూడా. ఇది అంతే అండి, ఒక చిన్న మొక్క పెడితే పెద్ద గుట్ట అయిపోయింది. ఇంటి ముందు ప్లేస్ అంతా ఇదే ఆక్రమించేసింది. అమ్మకేమో విసుగొచ్చి దీన్ని కొట్టేస్తాను, మొత్తం ప్లేస్లో ఇదే ఆక్యుపై చేసిందని చెప్తుంది. వద్దులే ఇది కాస్తుంది కదా, కాయటం అయిపోయిన తర్వాత కొట్టేయచ్చులే ఎండాకాలం వచ్చినాక అని చెప్పి ఉంచాము. అసలు దీన్ని వదిలేసినా కానీ ఇది మమ్మల్ని వదలకుండా కాస్తూనే ఉంది. ఇంకా ఇలా మొక్కలు పెంచుకోవడం వల్ల మనకి రోజు లేచి ఇంటి ముందు గ్రీనరీ చూస్తుంటాం కదండి, అది మన కళ్ళకి కానీ మైండ్కి కానీ మనసుకు కానీ చాలా మంచిదంట. ఇవి ఫిజికల్గా మనకి హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ని కూడా ఇస్తాయని చెప్పచ్చు. మాకందరికీ ఈ మొక్కలు పెంచే ఇంట్రెస్ట్ ఎవరి నుంచి వచ్చిందో మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇంకా ఇక్కడ చామంతి మొక్క ఒకటి తీసుకెళ్తున్నాను పిక్కొని, ఇంటి దగ్గర కుండీలో పెట్టుకుందామని. ఇది తెల్ల చామంతి అండి, బాగా పూస్తుంది. ఇక్కడ చూసారు కదా, సంక్రాంతికి వరి కోతలకు వస్తారు కదండి, ఆ పచ్చి ధాన్యాన్ని వడ్లుని ఇట్లా ఎండలో పరజాల మీద ఆరబెడతారు. ఇవి సంవత్సరం అంతా అందరికీ ఇంకా మిల్లు దగ్గర తీసుకెళ్ళి బియ్యం వేయించుకుంటుంటారు. ఇదేమో కాగడ మల్లె. ఈ మా ఈ చెట్టును కూడా ఒకసారి వేసి ఇంకా వదిలేసింది. అయినా వదిలేసినా అది రెండు మూడు పూలైనా దాని సీజన్లో అది పూస్తుంది, దాని పని అది చేసుకుంటూ పోతుంటుంది. ఫైనల్గా చూడండి ఎన్ని కూరగాయలు వచ్చినాయి, ఆకుకూరలు కూరగాయలు మొత్తము. ఇవి మాకు టెన్ డేస్ వరకు సరిపోతాయండి. ఇందాక చెప్పాను కదండి, మాకు ఈ మొక్కలు పెంచే అలవాటు మా అమ్మమ్మ నుంచి వచ్చింది. వీడియో తీస్తుంటే వద్దని అడ్డం పెట్టుకుంటుంది చేతులు. ఓకే అండి, ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.